దలైలామా చైనా నుంచి తప్పించుకుని ఇండియాకు ఎలా వచ్చారో తెలుసా? నిజానికి 1950 వరకు టిబెట్ ఒక ఇండిపెండెంట్ కంట్రీగా ఉండేది. కానీ ఆ దేశాన్ని చైనా ఆక్రమించిన తర్వాత పీపుల్ లిబరేషన్ ఆర్మీకి టిబెటన్ ప్రజల మధ్య గొడవలు బాగా పెరిగాయి. 1951లో టిబెట్ చైనా మధ్య 17 పాయింట్స్ ఒప్పందం జరిగింది. చైనా కంట్రోల్లోనే టిబెట్కి స్వయంగా పరిపాలించుకునే హక్కు కల్పిస్తామని చైనా ప్రామిస్ చేసింది. కానీ దీన్ని అమలు చేయలేదు. దీంతో అక్కడి ప్రజలు చైనాపై చాలా కోపంతో ఉన్నారు. ఈ టైంలో ఓ చైనా జనరల్ దలైలామాను సైనిక ప్రధాన కార్యాలయానికి ఒక డ్యాన్స్ షోకు ఆహ్వానించారు. అయితే బాడీ గార్డ్స్ లేకుండా రావాలని చెప్పారు. దీంతో టిబెటన్లలో అనుమానం స్టార్ట్ అయింది. చైనా దలైలామాను చంపడానికి లేదా కిడ్నాప్ చేయడానికే ఈ కుట్ర చేస్తోందని భావించారు. దీంతో 1959 మార్చి 10న లక్షలాది మంది టిబెటన్లు దలైలామాను రక్షించడానికి నార్పులింకా ప్యాలెస్ చుట్టూ మానవ బ్యారికేడ్ను ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో చైనా సైనికులు టిబెటన్ రెబల్స్ మధ్య ఘర్షణలు జరిగాయి. వేలాది మంది టిబెటన్లు మరణిస్తూ ఉన్నారు. దీంతో తను అక్కడే ఉంటే ఇంకా ఎక్కువ మంది చనిపోతారని తెలుసుకుని దలైలామా అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నారు. 1959 మార్చి 17న ఆర్మీ యూనిఫామ్ ధరించి దలైలామా నార్పులింగకా నుంచి తప్పించుకున్నారు. హిమాలయాల గుండా ప్రయాణిస్తూ చైనా గస్తీని తప్పించుకుంటూ 13 రోజుల తర్వాత మార్చి 31న దలైలామాతో పాటు అతని అనుచరులు ప్రస్తుతం అరుణాచల్ ప్రదేశ్లోని కెంజిమనే పాస్ వద్ద మెక్మహాన్ లైన్ను దాటి భారత్లోకి ప్రవేశించారు. దీంతో అప్పటి నుంచి ఆయనను ఇండియానే కాపాడుతూ వస్తోంది.